అందరికీ నమస్కారం. రేషన్ బియ్యం విషయంలో ఏపీ ప్రజలు పడుతున్న కష్టాలకు ప్రభుత్వం చెక్ పెట్టింది. మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ భేటీ అనంతరం మంత్రివర్గ నిర్ణయాలను మంత్రి నాదెండ్ల మనోహర్ మీడియాకు వెల్లడించారు. రాష్ట్రంలో ఇకపై రేషన్ వ్యాన్లు ఉండవని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. వచ్చే నెల నుంచి అంటే జూన్ 1 నుండి రేషన్ దుకాణాలకు వెళ్లి లబ్ధిదారులు పీడీఎస్ బియ్యం తీసుకోవాలని సూచించారు. 65 ఏళ్లు పైబడిన వృద్ధులు, దివ్యాంగులకు మాత్రం డోర్ డెలివరీ అవకాశం ఉంటుందని చెప్పారు. చౌక దుకాణాలు ప్రతి నెల 1 నుంచి 15వ తేదీ వరకు అందుబాటులో ఉంటాయని తెలిపారు. రేషన్ కార్డుదారుల ఇంటికి వద్దకే రేషన్ చేర్వస్తామని చెప్పిన గత ప్రభుత్వం పెద్ద ఎత్తున వాహనాలను కొనుగోలు చేసింది. ఈ వాహనాలకు 2021 జనవరిలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. మొత్తం 9260 వాహనాలు 539 కోట్ల రూపాయలు వ్యయంతో కొనుగోలు చేశారు. ఇందులో 60% సబ్సిడీగా ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా వీటిని అందించారు. ఇంటింటికి రేషన్ అందించే ఉద్దేశంతో ప్రారంభించిన గతంలో ఓ వీధి చివర ఉంటే అక్కడకు వెళ్లి లబ్ధిదారులు బియ్యం తెచ్చుకోవాల్సి వచ్చేది. గతంలో లబ్ధిదారులు ఎప్పుడు కావాలంటే అప్పుడు రేషన్ దుకాణానికి వెళ్లి బియ్యం తెచ్చుకునేవారు. కానీ ఈ బండ్లు పెట్టిన తర్వాత వారు ఎప్పుడు వస్తే అప్పుడు సందు చివరికో వాళ్ళు బండి పెట్టిన ప్రాంతానికో పరిగెత్తుకుంటూ వెళ్లారు. రేషన్ దుకాణమే కొన్ని కొన్నిసార్లు దగ్గరగా ఉంటుంది. ఈ ఎండియు వాహనాల వల్ల అటు ఆ వాహనాలు పెట్టుకున్న వారికి ఉపయోగం లేదు, తమకు గిట్టుబాటు కావడం లేదని వారు కూడా చాలాసార్లు ఆందోళనకు దిగారు. రేషన్ దుకాణదారులు కూడా పాత పద్ధతిలో సేవలు చేయడానికి తాము సిద్ధమేనని ప్రకటించారు. ఈ వాహనాల వల్ల రాష్ట్ర ఖజానాకు ఏటా 830 కోట్ల రూపాయలు అదనపు ఖర్చు అవుతుంది. ఇవన్నీ ఆలోచించి రేషన్ దుకాణాల ద్వారానే ఇక రేషన్ పంపిణీ చేయాలని నిర్ణయించారు.